స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. మేలు చేయుట నీ చేతనైనప్పుడు, సహాయము చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా అవసరతలలో ఉన్న వారికి సహాయము చేయాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకునండి. మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము సామెతలు 3వ అధ్యాయము 27వ వచనము. మేలు చేయుటకు నీ చేతనైనప్పుడు దాన్ని పొందగలిగిన వానికి చేయుటకు వెనుక తీయకుము. స్నేహితులారా, మనలో చాలామంది మీ నా అనుకున్న వారికే సహాయము చేస్తాము. మనము చేసే హెల్ప్ కూడా సెలెక్టివ్గా చేస్తామండి, అందరికి చేయము. మనకు నచ్చినటువంటి వారికే, మనకు వీళ్ళు అవసరం అవుతారు, వీళ్ళు తిరిగి సహాయం చేస్తారు, వీళ్ళ వలన మనకు ప్రయోజనము ఉంది అనుకున్న వాళ్ళకే సహాయము చేస్తాం. ఈ సహాయంలో మనకు స్వార్థం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. అదే రీతిగా మనము సహాయము చేస్తున్నటువంటి సందర్భంలో మనకు పేరు రావాలని, ప్రఖ్యాతులు రావాలని, ఆ పేరు ప్రఖ్యాతుల కొరకు, అధికారం కొరకు మాత్రమే వారికి సహాయము చేసేటటువంటి వారిగా, ఆ సహాయము ఎంతోమందికి అడ్వర్టైజ్మెంట్ చేసేటటువంటి వారంగా ఉంటాం. చూడండి, మనం చేస్తున్న సహాయము సెలెక్టివ్గా చేస్తాం. మన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఫ్రెండ్స్కి కానీ, మన గ్రూపు వారికి కానీ, సహాయం చేస్తాం. ఇతరులకు సహాయము చేయడానికి మనకు మనసు ఉండదు. ఇది మానవ సంబంధమైన ఆలోచన, మానవ సంబంధమైనటువంటి తలంపులు. ఈ రీతిగా ఉంటున్నటువంటి వేళ దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తున్నటువంటి మాటను గమనించినప్పుడు మనకున్నటువంటి ఈ సహాయం చేసేటటువంటి విషయంలో మన బలహీనతలను వదిలి, ఆ సెలెక్టివ్నెస్ను వదిలి, స్వార్థపూరితమైన ఆలోచనలను వదిలి మనము సహాయం చేయాలని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. మానవ సమాజంలో మనం గమనించినప్పుడు ఉన్నవాడు ఉన్నవాడికే సహాయం చేస్తాడండి. లేనివాడు కూడా పని కట్టుకొని ఉన్నవాడికే సహాయం చేస్తాడండి. లేని వాని గురించి పట్టించుకునేటటువంటి నాదుడు లేడు. అయితే మనం సహాయం ఏ రీతిగా చేయాలి అనేది ఈ వాక్య భాగమునందు గమనించినప్పుడు ఎవరైతే అవసరతలలో ఉన్నారో, ఎవరైతే నిజమైన కొదువలను అనుభవిస్తూ ఉన్నారో వారికి మనము సహాయము చేయగలిగినటువంటి వారంగా ఉండాలి. ఎప్పుడు చేయాలి అని అంటే మనము సహాయము చేయగలిగిన శక్తి సామర్థ్యములను కలిగి ఉన్నప్పుడు. మనకు లేకపోయినా కూడా ఆడంబరం కొరకు, మనకు లేకపోయినా కూడా అందరి దృష్టిని ఆకర్షించడానికి సహాయం చేయడం కాదు. మనం చేయగలిగిన పరిస్థితులలో ఉండినప్పుడే ఆ సమయము, శక్తి, సామర్థ్యము, ధనము లేక ఆ విలువలు లేక ఆ పరిస్థితులలో ఆ సహాయము చేయగలిగినటువంటి పరిస్థితులలో మనం ఉండినప్పుడు ఇతరులకు ఖచ్చితంగా సహాయము చేయాలని లేఖనము సెలవిస్తూ ఉంది. మరి ఎవరికి చేయాలి అని అంటే నిజమైనటువంటి అవసరతలు కలిగినటువంటి వారికి, నిజంగా ఆకలి దప్పికలు, నిరాశ్రయులు, పేదలు, కొదువలలో ఉన్నటువంటి వారు, అనేక బంధకములను, శ్రమలను, బలహీనతలను అనుభవిస్తున్నటువంటి వారు, ఇటువంటి వారు తారసపడినప్పుడు ఖచ్చితంగా వారికి మనము సహాయము చేయవలసినటువంటి వారంగా ఉండాలి. ఈ సహాయము ద్వారా దేవుడు దేవుని యొక్క గుణలక్షణములైనటువంటి కనికరము, జాలి మన జీవితములలో ఇతరుల ఎడల మనము ప్రదర్శించేటటువంటి వారంగా ఉంటాం. ఈ సహాయము చేయడం వలన దైవికమైనటువంటి గుణలక్షణములను ఇతరులకు మనము అందించేటటువంటి వారంగా ఉంటాం. ఈ సహాయం చేయడం వలన దేవుని యొక్క మాటలను మనము నెరవేర్చినటువంటి వారంగా ఉంటాం. కనుక మనం సహాయము చేయగలిగిన స్థితిలో ఉండి ఎవరైతే ఆ సహాయమును పొందడానికి శ్రమలు, కొరతలు, ఆకలి దప్పికలు, అవసరతల మధ్యలో ఉన్నారో వారికి సహాయం చేసేటటువంటి వారంగా ఉండాలి అని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను ఆలకించు దేవుడవు, మా ఆపదల యందు మీ హస్తములను చాచేటటువంటి దేవుడవు. అయ్యా, మేము అన్నీ కలిగి ఉన్నటువంటి వారము అని కాదు, కానీ ఏదైనా సహాయము చేయగలిగిన సమయము, ధనము, సహాయము చేయగలిగిన శక్తి సామర్థ్యములు మేము కలిగి ఉన్న నాడు ఆ సహాయము పొందగలిగినటువంటి వ్యక్తులు ఎవరైనా ఆపదలు, ఆకలి దప్పికలు, సమస్యలు, బంధకాలలో ఉంటే మీ ప్రేమను, మీ కనికరాన్ని, మీ యొక్క గుణ స్వభావమును సహాయ రూపంలో వారికి అందించాలనే ఆలోచన అందజేస్తున్నటువంటి దేవుడు గనుక మా మా జీవితాలలో ఏ కొంతమందికైనా సహాయము చేసి వారిని బలపరచగలిగిన హృదయము, ఆలోచన మాకు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినపు దీవెనలతో ఈ ప్రార్థనలలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలనందరినీ మీరు దర్శించండి అయ్యా. ఎవరు ఏ కొదువ, బలహీనత, అనారోగ్యము, సమస్య, బంధకము, వేదన, కన్నీళ్లు కలిగిన బిడ్డలుగా ఉన్నారో వారిని ఆదరించుమని, ధైర్యపరచుమని, మీ హస్తములను వారిపైన నుంచి ప్రతి బలహీనతలను తొలగజేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. దయగలిగినటువంటి తండ్రి, ప్రార్థన అవసరతలను అడుగుచూ ఉన్న బిడ్డలను మీరు కనికరించండి అయ్యా. వారిని, వారి అవసరతలను ఎత్తి మీ ఎదుట ప్రార్థన చేస్తున్నాం. మా మొరలకు జవాబును అనుగ్రహించి, వారి సమస్యలను అన్నిటినీ దూరపరిచి, వారి కన్నీళ్లను, వారి ఆపదలను, వారి బలహీనతలను సాక్ష్యములుగా మీరు లేవనెత్తమని బ్రతిమాలుకొనుచున్నాం. ఈ దినాన బర్త్డేస్ కానీ, వెడ్డింగ్ యానివర్సరీస్ కానీ, సుదూర ప్రయాణములలో ఉన్న బిడ్డలను కానీ మీరు కనికరించి మేళ్లతో నింపి ఈ దినపు దీవెనలతో దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.